గారు మరి చిదంబరం గారు ప్రకటన చేస్తారు, విరమించుకున్నాం. డిసెంబర్ పది నాడు కేసీఆర్ గారు ఉదయం పూటనే అంత నీరసంగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారిని నన్ను ఢిల్లీకి పంపించారు. చిదంబరం గారు ప్రకటన చేసాడు కదా, ఇంకా స్టార్ట్ చేయాలి కదా అని. మేము అక్కడ పోతే ఏమైంది, ఇది చాలా ముఖ్యమైన విషయం. పోతే పిలవరు, ఎక్కడో ఊరు బయట కూర్చున్నాం హోటల్, ఇక్కడ ఆంధ్రోళ్ళు ఉద్యమం లేపినరు. మళ్ళీ ఏమైంది మీకు తెలుసు, విరమించుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు విజయోత్సవం సభ కరెక్టే, కానీ విజయాన్ని మనం ఆకలింపు చేసుకొని మనం సంతోషంగా ఉండకుండా ఇరవై నాలుగు గంటల్నే నీరుగార్చింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఆ నిరసనలు అవన్నీ చేపించి ఆంధ్ర ప్రాంతంలో మళ్ళీ డిసెంబర్ ఇరవై మూడు నాడు దాన్ని we are stalling it, Telangana రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటు ప్ర ప్రక్రియను నిలుపుదల చేసామని చెప్పి మళ్ళీ ఇదే చిదంబరం ప్రకటన చేసిండు. ఇది కాంగ్రెస్ వాళ్ళని అడగదు, మేము ఇచ్చినాం మేము ఇచ్చినామంటారు కాంగ్రెస్ వాళ్ళు.